లో భూదందాలు, సహజ వనరుల దోపిడీ ఏ విధంగా చేసిందో తెలుగుదేశం ప్రభుత్వం శ్వేతపత్రాన్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి అలాగే లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు ఈ రాష్ట్రంలో అన్యాక్రాంతానికి గురయ్యాయి. మరి అంతేకాకుండా కొండలను కూడా అనకొండలా మింగేసి బోడిగుండల్లా తయారు చేశారు కొండలని. మరి అంతేకాకుండా ఇసుక దోపిడీ, తొమ్మిది వేల పైచిలుకు కోట్ల ఆస్తిని ఇసుకని దోపిడీ చేశారు. ఉచిత ఇసుకను రద్దు చేశారు. ఉచిత ఇసుకను రద్దు చేసి ఇతర రాష్ట్రాలకు తరలించారు. దానివలన ఇక్కడ ఏదైతే భవన కార్మికులకి ఈ ఇసుక లేకపోవడం వలన భవన కార్మికులందరూ కూడా కార్మికులందరూ కూడా రోడ్డున పడ్డారు. ఇల్లులు కట్టుకున్న వాళ్ళు కూడా ఇసుక దొరక నానా అవస్థలు పడ్డారు. మరి ఈ ఇసుక అంతా కూడా జగనన్న కాలనీల పేరు చెప్పి వాటి మీద రెసిప్ట్లు కోయించి ఇష్టానుసారంగా అమ్మి వేల కోట్ల రూపాయలు దోచుకుంది ఈ ప్రభుత్వం, ఈ నాయకులు. మరి అంతేకాకుండా జగనన్న కాలనీకి ఇల్లులు ఇవ్వడానికి స్థలాలు సేకరించారు. ఈ స్థల సేకరణ అనేది ఇల్లులు రాకముందే ముందుగా తెలుసుకొని వీళ్ళు ఎక్కడికక్కడ తక్కువ ధరకే భూములు కొని వాటికి అదే ప్లేస్లో వీళ్ళు కొన్న భూముల ప్లేసుల్లోనే ఈ జగనన్న కాలనీకి ఇల్లులు కొనేటట్టు చేసుకొని ఎన్నో రెట్లు రేట్లు పెంచుకొని ప్రభుత్వ సొమ్మును కొల్లగొట్టారు. ఈ విధంగా ఒకటి రెండు కాదు, అనేక రకాలైనటువంటి ఎక్కడ ఏం దొరికినా సరే ఏ విధంగా ఆదాయం వస్తుంది అని చెప్పి ప్రజల సొమ్ము లూటీ చేశారు. కాబట్టి ఇవన్నిటి మీద నోటితో చెప్పడం కాదు, మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది, శ్వేతపత్రాన్ని విడుదల చేస్తుంది. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాల పాలన ప్రజలు చూశారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది దాకా తెలుగుదేశం పాలన ఏ విధంగా జరిగిందో, ఉచిత ఇసుక ఉచితంగా ఇసుక ఇచ్చింది. మరి అలాంటి ఉచిత ఇసుకనే వీళ్ళు ఈరోజు మోసం చేసి, ప్రజలను మోసం చేసి, ప్రజలకి ఇసుక అందుబాటులో లేకుండా చేసి ఎంతో దోచుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, ఉచితంగా మళ్ళీ ఇసుక ఇవ్వడం జరిగింది, జరుగుతుంది. కాబట్టి గత పాలనకి ఈ పాలనకి వ్యత్యాసాన్ని ఇవాళ ప్రజలు గమనిస్తారు.
దీని మీద ఖచ్చితంగా మా ప్రభుత్వం శ్వేతపత్రాన్ని విడుదల చేస్తుందని చెప్పి ఈ విధంగా. ఇంతే కాకుండా రుషికొండ ఉంది, ఐదు వందల కోట్ల రూపాయలతో రుషికొండ ప్యాలెస్ కట్టారు. ప్రజల సొమ్ము దుర్వినియోగం చేశారు. ఆ ప్యాలెస్ దేనికోసం, ఎవరికి ఉపయోగం లేని ప్యాలెస్ అది. ఆ కొండంతా రుషికొండని ఎంతో ప్రాముఖ్యత గల ప్రదేశం అది. అలాంటి కొండని బోడికొండ చేసి ఐదు వందల కోట్లతో ప్యాలెస్ నిర్మించుకున్నాడు ఈ జగన్ రెడ్డి. ఇలాంటి కొండలనే కాదు, ప్రభుత్వ భూములనే కాదు, ఆ దేవాదాయ భూములను కానీ ప్రభుత్వ భూములు కానీ మరి ఏవి కూడా దేవాదాయ భూములు కూడా ఏవి కూడా విడిచిపెట్టకుండా వీళ్ళందరూ దోచుకొని తిన్నారు. ఇవన్నీ కూడా చట్టపరంగా ఇవన్నీ వెలికి తీస్తామని చెప్పి మేము చంద్రబాబు నాయుడు గారు ఇట్లేది కూడా వారిలాగా దౌర్జన్యాలు కాకుండా, వారిలాగా ఎవరిని పెడితే వాళ్ళని కేసుల్లో ఇరికించి కాకుండా, కక్ష సాధింపు చర్యలు కాకుండా, చట్టపరంగా ఏవైతే ఈ ప్రభుత్వం వలన నష్టపోయామో అవన్నీ తిరిగి కక్కించే వరకు కూడా చట్టరీత్యా పోరాటం జరుగుతుంది. ఖచ్చితంగా అవన్నీ తిరిగి కక్కిస్తామని చెప్పి ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం.